చె రైతు పండించిన పంటలు సార్ సిద్ధాన్ని వెళ్తారు ఇప్పటికి కూడా మేము ఈ పంట తింటున్నాం సార్ ఈ పంటలు తిన్నడం వల్ల ఆరోగ్యానికి మంచిదే సార్ ఇప్పుడు మేము టాబ్లెట్లు తక్కువ వాడుకొని తిన్న వల్ల మాకు కొంచెం ఆరోగ్యంగా ఉంది సార్ సార్ మేము పండించి మేము తిన్నవేము సార్ ద్వారానా మేము పండిస్తాం సార్ పండించి వ్యాపారం కూడా సార్ నువ్వు నువ్వెంత చేస్తున్నావు వ్యవసాయం నేనా సార్ రెండు ఉన్నారె సార్ నువ్వు అమ్మా ఏమేమి చేస్తున్నావు నువ్వు చిరుధాన్యాలు ఏడు రకాలు చిధాన్యాలు పండిస్తాను ఏడు రకాలు చేస్తున్నావు సంవత్సరానికి దగ్గర దూరం పండిస్తున్నావు ప్యాక్ చేసిన తర్వాత ప్యాక్ చేసిన తర్వాత సార్ మామూలుగా సాపులో రేట్ అయితే మాత్రం రెండు వందలు ఉంటాయి సార్ మా దగ్గర మేము పండించిన రేట్ అయితే మాత్రం నూట రూపాయలు సార్ ఇది కొంచెం ఆర్గానిక్ నేచురల్ ఫార్మింగ్ కామన్ బ్రాండ్ పెట్టి కొంచెం రేట్ ఆర్గానిక్ సర్టిఫికేషన్ తెచ్చి రేట్ వచ్చే వర్క్అవుట్ ఓకే ఎప్పటి నుంచి చెప్తున్నాయి వీళ్ళకుండే పెద్ద అసెక్ట్ హని శర్బత్ కూడా పెద్దగా చేస్తానంటున్నారు మీరు ఒకప్పుడు చాలా వచ్చేది ఇక్కడ చెంచు అంతా కూడా చేసేవా అక్కడే ఎక్కువ అది ఇప్పుడు ఫైవ్ స్టార్ హోటల్లో కూడా చాలా ఉన్నాయి బాగా కొన్ని కొన్ని ఫారెస్ట్ ప్రోడ్యూస్ ఫైవ్ స్టార్ హోటల్స్ చాలా డిమాండ్ మీరు ఎస్టాబ్లిష్ చేయలేకపోయారని ఓకే

ఇది కామన్ బోర్డ్ కాబట్టి ఎవరి పెడతారు మీరు ఇది కూడా చేసి పేటెంట్ రిజిస్ట్రేషన్ చేసింటారు ఎంత ఇది ఎన్ని మిల్లీగ్రామ్స్ ఇది వన్ కేజీ నాలుగు వందల పది రూపాయలు జనవరి ఇరవై ఆరు నిన్నే తయారు చేశారా మనాలి సార్ మనాలి ఇచ్చేసి ఓకే మళ్ళీ ఇచ్చేస్తారని బర్లు సోప్స్ కూడా సోప్స్ కూడా చాలా బాగున్నాయి వాడుతున్నాం సార్ సోప్స్ చాలా బాగున్నాయి ది ఇస్ వాట్ మెటీరియల్ ఇది ఎంత వరకు నేచురల్ గా పోగలు ఇప్పుడు ఈ షీట్ ఓకే మీరు ఏంటమ్మా ఎక్కడ ఐటీ ఇప్పుడు ఈ షీకా ఎంతవరకు అమ్మగలుగుతున్నారు మీరు సోప్ నట్స్ కూడా ఉన్నాయా లేవా సోప్ నట్స్ ఎంతవరకు అమ్మగలుగుతున్నారు ఎంతవరకు అమ్ముతున్నారు అది ఏం చేస్తారంటే సార్ వీళ్ళు వంద వికాస్ కానీ మూడు వందల మూడు వికాస్ గ్రూప్లు పెట్టుకున్నారు సార్ వాళ్ళు ప్రాసెస్ చేసిన ప్రొడక్ట్ ప్రొడక్ట్ ఏమో మార్ట్ ఒకటి పెట్టారు సార్ ఆ మార్ట్ ద్వారా వీళ్ళు డిస్పోజ్ చేస్తారు కొంచెం మార్కెటింగ్ కూడా ఎస్టాబ్లిష్ చేయాలా డిజిటల్ పేమెంట్స్ పెడుతున్నారా ఇప్పుడు ఎంత వస్తా ఉంది చింతపండు ఎంత మరి రేటు నూట డెబ్బై రూపాయలకి ఎంత వస్తా చింతపండు మొత్తం అక్కడ చింతపండు నెక్స్ట్ వాట్ ఈజ్ ది అవైలబిలిటీ వాట్ ఈజ్ ది మార్కెటింగ్ వాట్ ఈజ్ ది ఈడ్ ఐ వాంట్ టు గో త్రూ ఆల్ ది ఎంత అమ్మగలుగుతున్నారని ఎన్ని బాటిల్స్ అమ్ము ఎంత అమ్ముతున్నారు ఎన్ని లీటర్లు అమ్ముతున్నారు నేను నాలుగు సార్లు చెప్పాను ఇవన్నీ కొంచెం బాగా నేచురల్ గా ఉంటాయి కాబట్టి హెల్తీ కాబట్టి దీన్ని ఎక్కువ ప్రమోట్ చేయండి నమస్కారం కేయర్పురామా అంటే మీరు ఒక చేయగలిగితే మొత్తం వీళ్ళు తయారు చేసే గ్రెయిన్స్ అన్ని తీసుకొని కొన్ని సొసైటీలో నేచురల్ ఫార్మింగ్ లో తీసుకొని కామన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టి అక్కడి నుంచి ప్రాసెసింగ్ యూనిట్ మార్కెటింగ్ అని ఎస్టాబ్లిష్ చేస్తే బ్రాండ్ కింద ఇట్ విల్ బిలి ఎంత అమ్మా ఇది వంద రూపాయలమ్మా చూడు వంద రూపాయలు వంద రూపాయలకి చూసి సీట్ ఓకే చల్లే